మానవాళికి ఆక్సిజన్ ఇచ్చేది చెట్లు. సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి. మానవాళికి ఆక్సిజన్ అందించేది చెట్లేనని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి అన్నారు. గురువారం పర్యావరణ దినోత్సవ సందర్భంగా కలువాయి గ్రామ సచివాలయ పరిధిలో టీడీపీ మండలాధ్యక్షులు వెంకటేశ్వర నాయుడు, మాజీ పెంచలకోన ట్రస్ట్ బోర్డు మెంబర్ చల్లా రఘురామిరెడ్డి, టీడీపీ నాయకులు మల్లికార్జున యాదవ్, కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కేశవ చౌదరిని మండల టీడీపీ నాయకులు, ఫారెస్ట్ అధికారులు సాలువాతో కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండలాధ్యక్షుడు Manohar, Kaluvai incharge D R O Khaja Rasool, forest సిబ్బంది నాగులు, జనార్దన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాటాలని చెప్పేసి ప్రతిపాదన ఉంది. ఇప్పుడు ప్రతిజ్ఞ చదువుతాము, ప్రతిజ్ఞ చేద్దాం మనం అందరం.
ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యక పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.